Welcome to Praja T V Telugu. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
అందరికీ నమస్కారం. సూళ్లూరుపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులకి మరియు కార్యకర్తలకు, అదేవిధంగా బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. నన్ను సూళ్లూరుపేట amc చైర్మన్గా ఎన్నుకున్నందుకు కూటమి నాయకులకు అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా amc చైర్మన్గా రావడానికి ముఖ్య కారకులు పెద్దలు శ్రీ గొండే కొండేపాటి గంగాప్రసాద్ గారు మరియు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు డాక్టర్ విజయశ్రీ గారు, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం గారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రేపు తెలుగుదేశం పార్టీ ఏడో తారీఖున ఆదివారం ఎస్కేఎస్ కళ్యాణ మండపం నందు తెలుగుదేశం పార్టీ ఆత్మీయ సమావేశము సాయంకాలం నాలుగు గంటలు జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ముఖ్య ముఖ్య అతిథులుగా మన ఎమ్మెల్యే గారు డాక్టర్ విజయశ్రీ గారు, అదేవిధంగా మన ప్రియతమ అభిమాన నాయకుడు కొండేపాటి గంగాప్రసాద్ గారు, నెలవల సుబ్రహ్మణ్యం గారు మరియు గూడూరు ఎమ్మెల్యే
Awesome, Sunil.
పాసం సునీల్ గారు, గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ గారు, అదేవిధంగా వెంకటగిరి ఎమ్మెల్యే మన కురుగొండ్ల రామకృష్ణ వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారు ముఖ్య అతిథులుగా పాల్గొంటారు. మన రాష్ట్ర రెవెన్యూ మంత్రి మన అనగాని సత్యప్రసాద్ గారు పాల్గొంటారని తెలియజేస్తున్నాను. ఏడో తారీఖు ఆదివారం రోజు మూడు గంటలకి ఆర్అండ్బి గెస్ట్ హౌస్ నుంచి భారీ ఎత్తుగా యువత బైక్ ర్యాలీ బజారు వీధుల గుండా గౌండ్ల వీధి మీదుగా ఎస్కేఎస్ కళ్యాణ మండపం జరుగుతుంది. సాయంకాలం ఐదు గంటలకి ఎస్కేఎస్లో భారీ సభ జరుగుతుంది. ఈ కార్యక్రమానికి కూటమి నాయకులు, కూటమి కార్యకర్తలందరూ కూడా పాల్గొ పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నాను.